మరి అదేవిధంగా యూరియా ఏదైతే ఉందో ఈరోజు నెల్లూరు రూరల్లోని రైతాంగం పూర్తి స్థాయిలో అన్యాయమైపోయినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఏ కొరవ అరా కొరవ వచ్చినా కూడా సొసైటీల ద్వారా వచ్చినా, గ్రామాలకు అధికారుల ద్వారా వచ్చినా, కూటమి నేతల కనుసన్నల్లో పక్షపాత ధోరణితో ఇవ్వాల్సిన వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులంటే వాళ్ళ మద్దతుదారులన్నా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్యాయం చేస్తూ వస్తున్నారని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నామండి. పోనీ బహిరంగ మార్కెట్లో యూరియా కొందామని చెప్పి వాళ్ళు వెళ్తే 400 రూపాయలు ఒక కట్టకు అడుగుతున్నారు. అది కూడా ఏదో ఒక కాంప్లెక్స్ ఎరువు తప్పనిసరిగా వాళ్ళ దగ్గర కొంటేనే ఈ యూరియా కట్టలు ఇస్తామని చెప్పి వాళ్ళు పేచీలు పెడుతుండటంతో అసలే మనశ్శాంతి లేకుండా వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా రైతాంగం తిరుగుతూ ఉంటే ఇటువంటి సమయాల్లో కాలువలు తవ్వుతున్నామని చెప్పి ఈరోజు కాలువ తవ్వని విధంగా కాలువలు తవ్వుతున్నటువంటి పరిస్థితులను చూసి ఎస్సీ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకురావటం సమంజసం అని చెప్పి భావించి ఈరోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. నాతో పాటు నెల్లూరు రూరల్ సంబంధించినటువంటి రైతాంగ సోదరులు ఎంతోమంది కూడా పూర్తి వివరం ఎస్సీ గారికి చెప్పటం జరిగింది. మరి వారిని న్యాయం చేయాల్సిందిగా కోరామండి.